ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం జూలై నెలలో ఉన్నాం. మరి ఈ జూలై నెల అంతా 5 రాశుల వారికి చాలా చాలా లాభం ఉంది, డబ్బుకు కొదవ ఉండదు. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ మతంలో మహాలక్ష్మి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మహాలక్ష్మిని సంపదకు దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. లక్ష్మీదేవి కొలువై ఉండే ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని జ్యోతిష నిపుణులు చెబుతూ ఉంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారు చాలా అదృష్టవంతులు. మరి ఆ మహాలక్ష్మి ప్రత్యేక అనుగ్రహం ఈ రాశులపై ఉంటుంది. జూలై నెలలో మహాలక్ష్మి ఏ రాశులపై ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి. మిథున రాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం అదృష్టవంతులుగా ఈ నెలలో పరిగణించబడుతున్నారు. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మహాలక్ష్మి అనుగ్రహం వల్ల వారికి డబ్బుకు లోటు ఉండదు. ఈ రాశి వారు కష్టపడి పనిచేస్తారు. దీనివల్ల ఈ వ్యక్తులు ప్రతి విషయంలోనూ విజయాన్ని సాధిస్తారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి అమ్మ మహాలక్ష్మి ప్రత్యేక అనుగ్రహం ఈ నెలలో ఉంది. ఈ రాశి చక్రం వ్యక్తులు వారి ధైర్యం, కృషి, బలంతో పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి సమాజంలో ఉన్నతమైన ప్రతిష్టాత్మకమైన స్థానం లభించబోతుంది. ఇక తులారాశి. తులారాశి ప్రజలు కష్టపడి పనిచేసేవారు, ప్రజలను ఆకర్షిస్తారు. ఈ రాశి వ్యక్తులు మొదటి సమావేశంలోనే ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. ఈ రాశి వారు తమ చేతుల్లోకి తీసుకున్న పనిని పూర్తి చేసిన తర్వాతే శ్వాస తీసుకుంటారని చెబుతారు. తులారాశి వారికి లక్ష్మీమాత ఆశీస్సులు ఉండటం వల్ల వారికి డబ్బుకు లోటు ఉండదు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి ప్రజలు వారి పనితీరు కారణంగా ప్రజల ప్రశంసలు పొందుతారు. వారికి ప్రతి మలుపులోనూ మహాలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. లక్ష్మీదేవి మరియు శుక్రదేవుల ప్రత్యేక అనుగ్రహం కారణంగా వారి జీవితంలో ఆనందం మరియు సౌకర్యాలను పొందబోతున్నారు. ఇక మీనరాశి. మీనరాశి ప్రజలు చాలా కష్టపడి పనిచేసేవారుగా పరిగణించబడతారు. సంపదను పోగు చేయడంలో విజయాన్ని సాధిస్తారు. వారు నిజాయితీ మరియు దయగల స్వభావం కలిగి ఉంటారు. జూలై నెలలో ఈ రాశి వారి మహాలక్ష్మి అనుగ్రహం లభించబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఉంటే hats off. Thank you for watching.